అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను రసమలై ప్రిపేర్ చేస్తున్నాను. అంటే రసగుల్లలాగానే, కాకపోతే ఇది టేస్ట్ ఇంకా సూపర్‌గా ఉంటది. పాలతో కదండీ ఇది. చాలా బావుంటది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఎలా ఉందో కామెంట్ చేయండి. దీనికోసం ముందుగా 1.5 లీటర్లు పాలు తీసుకున్నాను. దాంట్లో 1 లీటరు ఒక కడాయిలో పోసుకొని బాయిల్ చేసుకోవాలి. అంటే 2 పొంగులు వచ్చే వరకు కూడా బాయిల్ చేసుకోవాలండి పాలు. ఇప్పుడు ఆ పాలను విరగగొట్టడానికి కొంచెం ఒక హాఫ్ టీ గ్లాస్ అంత పెరుగు, సేమ్ అంతే క్వాంటిటీలో వాటర్ కూడా పోసుకుని అవన్నీ కూడా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకుని 2 పొంగులు వచ్చాక ఆ స్టవ్ ఆఫ్ చేసి ఈ మజ్జిగ అనేవి మెల్లమెల్లగా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. ఆటోమేటిక్‌గా పాలన్నీ కూడా విరిగిపోతాయండి. ఒకవేళ విరగకపోతే కొంచెం నిమ్మరసము అంతే క్వాంటిటీలో వాటర్ కలుపుకుని కూడా పోసుకోవచ్చు. అలా కూడా విరగగొట్టుకోవచ్చు పాలని. ఆ విరిగిన పాలని ఇలా స్ట్రైనర్‌లో వేసుకుని ఫిల్టర్ చేసుకోవాలి. తర్వాత ఓ పల్చటి క్లాత్‌లో ఆ విరిగిన ఆ పాలనంతా కూడా వేసుకుని ఉంచుకోవాలండి. అంటే దానిలో ఉన్న వాటర్ అంతా కూడా పోతుంది. ఇప్పుడు దానిలోకి షుగరు పాకం అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఒక్క గ్లాసు షుగర్ తీసుకున్నాను నేను. దానికి 3.5 గ్లాసులు వాటర్ తీసుకోవాలండి. వాటర్ తీసుకుని స్టవ్ మీద పెట్టి అది బాయిల్ చేసుకోవాలి. పొంగొచ్చే వరకు కూడా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు మనం క్లాత్‌లో వేసినటువంటి ఆ పాలు, విరిగిన పాలని చక్కగా దానిలో ఉన్న వాటర్ అంతా కూడా గట్టిగా పిండేసుకుని వాటర్ మొత్తం తీసుకోవాలి. చక్కగా అలా స్మూత్‌గా వస్తుంది నీట్‌గా. దాన్ని చక్కగా చేత్తో అలా మెదుపుతూ చపాతీ పిండికి లాగా చక్కగా దాన్ని అలా రుద్దుకుంటూ ఒక 7, 8 నిమిషాలన్నా పడుతుందండి. కానీ స్మూత్‌గా అలా చేసుకుంటేనే బాగా వస్తాయి. ఈ రసమలై అనేది చాలా బాగా వస్తుందండి. అలా స్మాష్ చేసుకున్నాక ఇప్పుడు వేరే ఒక హాఫ్ లీటర్ పాలని వేరే చిన్న కడాయిలో పోసుకుని అవి కూడా స్టవ్ మీద పెట్టి చక్కగా బాయిల్ చేసుకోవాలి. హాఫ్ లీటర్ పాలు పావు లీటర్ అయ్యే వరకు కూడా అది బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు పాలు విరిగిన పాలల్లో కొంచెం ఒక్క టేబుల్ స్పూన్ వరకు కూడా కార్న్ఫ్లోర్ వేసుకుని అది కూడా మొత్తం కలుపుకుని చక్కగా చపాతీ పిండి అంత స్మూత్గా కలుపుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు దాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని అలా ప్లేట్లో పెట్టుకోవాలండి. పెట్టుకుని అలా అరచేతుల్లో 2 చేతులతో అలా అనుకుంటూ ఉండలాగా చేసుకుని మధ్యలో అలా ప్రెస్ చేస్తే చక్కగా మధ్యలో లావుగా వస్తుంది, చుట్టూ రౌండ్గా పల్చగా వస్తుందండి. అలా చేసుకుంటూ మొత్తం ఆ ఉండలన్నీ కూడా అలాగే ప్రిపేర్ చేసుకుని ఇప్పుడు బాయిల్ అయ్యే ఆ షుగర్ వాటర్లో ఇవన్నీ కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకుని ఒక 10 నుంచి 12 నిమిషాల వరకు కూడా బాయిల్ చేసుకోవాలి. సిమ్ టు మీడియంలో పెట్టుకుని బాయిల్ చేసుకోవాలండి. అవన్నీ కూడా ఆ షుగరు ఉన్న ఆ రసమంతా కూడా వీటికి పడుతుంది. చాలా టేస్ట్ వస్తాయి. ఇప్పుడు ఆ పాలల్లో బాదాము, జీడిపప్పు అవన్నీ కూడా వేసుకుంటే అవి పాలు బాయిల్ అవుతూ ఉంటాయండి. ఇప్పుడు వీటిని మధ్య మధ్యలో ఒక్కసారి అటు ఇటు కూడా తిప్పుకుంటూ వీటిని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు కూల్ వాటర్ తీసుకుని ఆ వాటర్లో ఈ బాయిల్ అయినటువంటి ఈ వీటిని తీసి ఆ వాటర్లో వేసుకోవాలండి. ఎందుకంటే బాగా అలానే ఉంచితే మళ్ళీ బాగా మెత్తగా అయిపోతాయి. అందుకనే చూసారా అంత స్మూత్గా చక్కగా జున్ను ముక్కల్లాగా వస్తాయండి. ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఆ కూల్ వాటర్లో వేసిన వాటిని చక్కగా ఆ వాటర్ని మెత్తగా అలా ప్రెస్ చేస్తే కొంచెం వాటర్ అనేది ఏమైనా ఉంటే దాంట్లో పోతాయి. ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్నటువంటి ఆ పాలల్లో చక్కగా పావు లీటర్ అయ్యే వరకు కూడా ఆ వాటిని బాయిల్ చేసుకోవాలండి ఆ పాలు అనేవి. ఇప్పుడు దాంట్లో ఇవి వేసి ఇప్పుడేనండి చాలా టైం పడుతుంది, ఒక 4 నుండి 5 గంటల వరకు కూడా ఆ పాలల్లో వేసి నానబెట్టుకోవాలి. అంతేనండి, రసమలై రెడీ అయిపోతుంది. ఇప్పుడు దాన్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చక్కగా కావాలంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకుని వేరే చిన్న బౌల్లో మళ్ళీ వాటిని తీసుకుని తింటే ఎంత టేస్టీగా అంటే అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి. బయట వాటి కన్నా కూడా దాన్ని చక్కగా పిస్తాతో గార్నిష్ చేసుకుని అలా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. అలాగే ఈరోజు వాక్యము, నీ కాలు చిక్కుబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. Thanks for watching.